హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న తల్లులకు ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. thalliki vandanam పథకానికి సంబంధించిన సహాయం వీళ్ళందరూ ఈ విధంగా చేస్తే పదమూడు వేల రూపాయలు జమ అవుతాయి. సో ఎవరికి పథకం వర్తిస్తుంది, ఎవరికి రాదు, అర్హత లేవి, అనర్హత లేవి, లిస్ట్లో పేరు అనేది ఎలా చెక్ చేసుకోవాలి, నిజంగా మన ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయా లేదా అనే ప్రతి విషయాన్ని స్పష్టంగా చెప్పబోతున్నాను. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో తల్లుల సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం అనేక పథకాల ద్వారా పెద్ద పీట వేస్తుంది. అందులో భాగంగానే తల్లుల ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయలు మరోసారి జమ చేయబోతున్నట్లు సమాచారం వచ్చింది. సో ఈ మొత్తం thalliki vandanam పథకానికి సంబంధించినది. గత జూన్లో స్కూళ్ళు ప్రారంభమైన తరువాత ఈ పథకం ద్వారా ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న పిల్లలకు స్కూల్కు పంపిస్తున్న తల్లుల ఖాతాల్లోకి ఒక్కో పిల్లకు పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేశారు. ఒకరైనా ఇద్దరైనా ముగ్గురు పిల్లలు ఉన్న అర్హత ఉన్న తల్లులకు అందించాల్సి ఉండగా నిజమైన అర్హత ఉన్న తల్లులకు పడకపోవడం, అర్హత లేని వారికి పడటం వంటి సమస్యలు ఎదురయ్యాయని చాలామంది చెబుతున్నారు. సో ఆరు దశల్లో జరిగిన వెరిఫికేషన్ కారణంగా చాలా తల్లులకు నాలుగు చక్రాల వాహనం ఉన్నట్లు చూపించడం, మూడు వందల యూనిట్లకు పైగా కరెంటు బిల్ చూపించడం, ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసినట్లుగా నమోదు కావటం, పిల్లల హాజరు వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైగా ఉన్నా కూడా ఆన్లైన్లో సరిగ్గా అప్డేట్ కాకపోవడం వంటివి కారణాలుగా చెప్పబడ్డాయి. ఒక తల్లికి ఇద్దరు ముగ్గురు పిల్లలున్నా కొందరికి ఒకరి పేరుతోనే డబ్బులు జమ కాగా మిగతా వారికి పడలేదు. సో ఈ సమస్యల వల్ల చాలా తల్లులు గ్రామ వార్డు సచివాలయాల్లో గ్రీవెన్స్ పెట్టినా కూడా పూర్తిగా పరిష్కారం కాలేదని చెబుతున్నారు. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు పెండింగ్గా ఉన్నట్లు తెలిపి ఈ మొత్తం విడుదలకు సంబంధించిన ఫైల్పై సంతకాలు కూడా జరిగాయని కూడా చెప్పబడింది. సో పెండింగ్ డబ్బులు ఈ జనవరి ముప్పై తేదీ వచ్చేలోపు పెండింగ్లో ఉన్న తల్లుల ఖాతాల్లోకి జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం వస్తుంది. సో ఏపీ ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. అర్హత ఉందని చెబుతున్నారు. అర్హత ఉన్న ప్రతి తల్లి డబ్బులు అందేలా చర్యలు తీసుకుంటామని పలుమార్లు చెప్పిన విషయాన్ని కూడా గుర్తు చేసుకున్నారు. సో మీ పేరు లిస్టులో ఉందా లేదా అని తెలుసుకోవాలి అనుకుంటే ఫస్ట్ మీరు గూగుల్లోకి వెళ్ళి ఎంబీఎం అప్లికేషన్ స్టేటస్ అని సెర్చ్ చేసి అక్కడ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి మీ మొబైల్కు వచ్చే ఓటీపీని నమోదు చేస్తే మీ స్టేటస్ స్పష్టంగా కనిపిస్తుంది. సో మీ బ్యాంక్ ఖాతా ఎన్పిసిఐ ఆధార్ లింక్ అయిందా లేదా కూడా తప్పకుండా చెక్ చేసుకోండి. ఇప్పటికే కొంతమందికి డబ్బులు జమ కాగా పెండింగ్లో ఉన్న మొత్తాన్ని కూడా త్వరలో ఈ జనవరి ఎండింగ్ లోపు, అంటే జనవరి ముప్పై తేదీ వచ్చే లోపు విడుదల చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.